Shivendra గారితో అన్నాను, ఏమంటే నార్త్లో, I mean, will they see the films? And I asked him, he said response is fantastic. There is a whole sect of people ఈ ఓల్డ్ సినిమా హెరిటేజ్ ఫిలిమ్స్ని వాళ్ళు చూస్తున్నారని. And I'm so happy. How many theatres are we releasing?
So it's about 60 odd.
So 60 odd థియేటర్స్లో ఈ ఫిలిం ఫెస్టివల్ జరగబోతుంది ఈ weekend. And I'm so so happy దీని గురించి. అండ్ అలాగే సంజయ్ జాజు గారు రేపు ఇఫీ ఇన్ గోవా నవంబర్లో జరగబోతుంది. నాన్నగారి పేరు మీద ఒక చాప్టర్ చేస్తున్నారు. అండ్ నాన్నగారి పేరు మీదే కాకుండా Raj Kapoor, Dev Saab also,
Yeah. So Raj Kapoor, ANR garu, Mohammed Rafi and Tapan Sinha.
right, Raj Kapoor, 4 Dadasaheb Phalke award winners ఈ 100 సంవత్సరాలు ఫినిష్ చేసుకున్న ఈ సంవత్సరంలో చాప్టర్ చేయబోతున్నారు.
And Dadasaheb Phalke.
And I'm so happy. Raj Kapoor గారు, దేవ్ సాబ్ గారు, Mohammed Rafi గారు, మొహమ్మద్ And Tapan Sinha from Calcutta చేస్తూ, బెంగాల్ చేస్తున్నారు.
Rafi గారు, Mohammed Rafi గారు, ANR గారు and Tapan Sinha.
I'm so so happy about that. And thank you so much Jajuji.
Raju గారు అంటే జాజు.
Jaju గారు అంటే మీరు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిపోయారు కదా, అందుకని జాజుజీ.
I'm still Telugu, don't worry.
Thank you అండి. And post master general VS Reddy గారు, సార్ పివిఎస్ రెడ్డి గారు, thank you అండి. అండ్ నాకు వచ్చినగానే చెప్పారు ఫ్యామిలీ, the function అక్కడ release was conducted so beautifully అండి. చాలా బాగా నాన్న పాటలు వేస్తూ చేశారండి. Thank you so much. And అమ్మ సావిత్రి గారు, విజయ్ చాముండేశ్వర్ గారు, thank you అండి. ఎంత ఎమోషనల్గా మాట్లాడారు. సో మీరు అక్కడ నుంచి వచ్చి మీరే నేను వస్తాను అని చెప్పి వచ్చి, thank you అమ్మా, thank you so much. Yeah.
Reddy గారు.